వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు hanuman chalisaలో 12వ శ్లోకం మనందరం కూడా చెప్పుకుందాం. రఘుపతి కీన బహుత్ బడాయి తుము మమ ప్రియ భరత సబ బాయి. స్వయంగా anjaneyaswamy రఘుపతి కీన బహుత్ బడాయి అంటున్నారనమాట. అంటే రఘుపతి యొక్క వంశానికి చెందినటువంటి వాడివి నువ్వు అనేసి అనమాట. ఎందువల్లంటే ఆ వాయుపుత్రుడు దశరథ మహారాజు ఎప్పుడైతే పుత్రకామేష్టి యాగం చేశారో అప్పుడు అదే పరవన్నం వాయుదేవుడు తీసుకెళ్ళి అంజనాదేవికి సమర్పిస్తే అప్పుడు అలా పుట్టారు కాబట్టి ఈయన కూడా అదే వంశానికి చెందినటువంటి వారు అన్నట్టుగా ఆయన చెప్తున్నాడు. రఘుపతి కీన్న బహుత్ బడాయి తుము మమ ప్రియ భరత సబబాయి. భరతుడు లాంటి వాడివి నువ్వు నాకు, భరతుడు లాగానే నువ్వు నాకు అనేసి చెప్తున్నాను. భరతుడు మహానుభావుడు అనమాట. ఎప్పుడైతే దశరథ మహారాజు గారు చనిపోయారో, అన్నా నాకు రాజ్యం ఏంటన్నా, అసలు నాకు అర్హత ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి ఒక్కసారి రామచంద్రమూర్తి యొక్క పాదాల మీద పడిపోయి, అన్నా రా అన్నా, నీవు రాజ్యం తీసుకో, పట్టాభిషేకం చెయ్యి, నువ్వే ఈ లోకాన్ని పరిపాలించాలి అని చెప్తే, లేదు 14 సంవత్సరాలు వనవాసం అయిన తర్వాత నేను వస్తాను అని చెప్తే, అప్పుడు రామచంద్రమూర్తి యొక్క పాద రక్షకులు తీసుకెళ్ళి అక్కడ పెట్టి పరిపాలించాడండి భరతుడు. అంతటి మహానుభావుడు అనమాట. అన్నతమ్ములకు ఆదర్శం శ్రీరామాయణం అనమాట. అటువంటి యొక్క ఇది భరతుడు అనమాట. అటువంటి భరతుడితో పోల్చారనమాట ఇక్కడ రామచంద్రమూర్తి anjaneyaswamy. రఘుపతి కీన్న బహుత బడాయి తుము మమ ప్రియ భరత సబబాయిను. భరతుడు లాంటి 14 సంవత్సరాలు వనవాసం అయిపోయిన తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఆగను, నువ్వు రాగానే నువ్వు పట్టాభిషేకం చేసుకోవాలి, నువ్వే రాజ్యాన్ని పరిపాలించాలి అని చెప్పినటువంటి మహానుభావుడు భరతుడు అనమాట. కాబట్టి రఘుపతి కీన్న బహుత్ బడాయి తుము మమ ప్రియ భరత సభ బాయి. మరొక్క రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.